హాయ్ గాయ్స్, ఈ ఫ్రైడే అయితే వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఇంకా మేము దేవుడి రూమ్ అంతా క్లీన్ చేయాలనుకుంటున్నాం. నేనైతే ఇంకా దేవుడి రూమ్ క్లీన్ చేయడానికి అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా వన్ బై వన్ పటాలన్నీ తీసుకొని కింద అయితే పెట్టేశాను. ఇంకా ఆ పటాలన్నిటి నీట్గా వన్ బై వన్ అయితే నేను వాటర్తో అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ నీట్గా పటాలన్నీ కడుక్కున్న తర్వాత ఇంకా లాస్ట్లో ఫినిషింగ్ అయితే గంధంతో ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. ఫస్ట్ మేమైతే గంధంతో పెట్టుకుంటాం బొట్లని, ఎందుకంటే గంధంతో బొట్లు అనేది పెట్టామనుకో సో స్టాండర్డ్గా ఉంటుంది, కుంకుమ అంతా బాగా నీట్గా పడుతుంది. సో ఫస్ట్ నేనైతే గంధంతో బొట్టు పెట్టుకుని తర్వాత కుంకుమ అనేది లాస్ట్లో ఫినిషింగ్ ఇచ్చేస్తాను. మేము ప్రతి ఇయర్ అయితే కల్చం అయితే పెడతాం. ఇంకా కల్చానికి కావాల్సిన మామిడాకులు, ఫ్లవర్స్ అయితే అన్నీ తీసుకున్నాం. ఇంకా కల్చానికి కల్చం రెడీ చేయాలి కాబట్టి సో కల్చం అయితే చాలా డర్టీగా ఉంది. ఇంకా మేమైతే దాన్ని అంతా నీట్గా కడుక్కుంటాను. ఇంకా నీట్గా అవంతా కడుక్కున్న తర్వాత ఇంకా రెడీ చేయాలి కదా కల్చానికి. ఫస్ట్ నేనైతే బొట్లు అయితే పెట్టుకున్నాను కల్చానికి. పెట్టుకున్న తర్వాత దాంట్లో మా మమ్మీ కొన్ని కాయిన్స్ ఏమనింది, అది ఎందుకు ఏమో నాకు తెలీదు. ఇంకా వాటర్ అయితే కొన్ని నింపుకోవాలి, ఎందుకంటే కల్చం అనేది స్టాండర్డ్గా ఉండాలి కాబట్టి. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే వేసేసాను. ఒక ప్లేట్లో ఒక కొన్ని బియ్యం అయితే తీసుకోవాలి. కొన్ని బియ్యం తీసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కల్చం అయితే అక్కడ పెట్టేసుకోవాలి. ఇంకా మేము నార్మల్గా అయితే ప్రతి ఇయర్ అయితే ఒక టెంకాయ అయితే పీచున్నదే పెడతాం. ఈసారి ఎంతో ట్రై చేసాం, పీచున్నదే దొరకలేదు కాబట్టి దీంతో అడ్జస్ట్ అయితే అయిపోయినాం. ఇంకా మామిడాకులు తీసుకున్నాం కదా, ఆ మామిడాకులతో మనం బాగా ఆ కల్చంలో లోపల అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆ కల్చం టెంకాయ లోపల పెట్టేటప్పుడు కొంచెం లుక్ అట్రాక్ట్ అనేది ఉంటుంది కాబట్టి సో మామిడాకులతో అయితే మనం కల్చాన్ని అయితే డెకరేషన్ చేసాం. ఇంకా నేను అలా మామిడాకులతో అంతా పెట్టుకున్న తర్వాత ఇంకా కల్చానికి పైన టెంకాయ అనేది పెట్టుకున్నాం. ఇంకా లాస్ట్లో టెంకాయ పెట్టేసిన తర్వాత మనం కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చూసుకుంటా ఉన్నాం. మా మమ్మీ అయితే ఫ్రంట్ సైడ్ కుంకుమ కనిపించలేదని సో అదంతా అడ్జస్ట్ చేస్తా అనేది ఒక రెడ్ క్లాత్తో అయితే పైన మేము పేరప్ చేసాం. పెట్టిన తర్వాత లాస్ట్లో ఇంకా మా మమ్మీ అయితే రెడ్ క్లాత్ అలా పెట్టేసింది. ఇంకా దేవుడికి నగలు అనేది ఇంపార్టెంట్ కదా, నగలు పెడితేనే మనకు దేవుడికి అట్రాక్ట్ అనేది అనిపిస్తుంది. సో మేము ఇంకా వన్ బై వన్ అయితే సెట్స్ అయితే దేవుడికి అయితే అలంకరించేసాం. ఇంకా 3 స్టెప్స్ అలంకరించేసిన తర్వాత ఫైనల్గా చూడండి మా కల్చం అనేది ఎంత బాగుందో. సో నేనైతే 2-3 అవర్స్ అయితే చాలా వర్క్.